Hi viewers, Revanth Reddy గవర్నమెంట్లో ఏకంగా మంత్రి ఉంటూ Ponguleti Srinivasa Reddy 2023 assembly ఎన్నికలలో గెలవడానికి ముందు వెళ్ళి టీడీపీని సాయం అడిగాడు. గెలిచిన తర్వాత వెళ్ళి thanks కూడా చెప్పొచ్చున్నాడు. తీరా ఇప్పుడు ఆ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు బ్రహ్మాండంగా వస్తుంటే Amaravathi లో వరదలు వస్తున్నాయి, అది మునుగుతుంది, అందుకని నాకు పెట్టుబడులు పెడతానికి ఎవడు రావట్లేదు, తెలంగాణ సేఫ్, ఇక్కడ పెట్టుబడులు వర్షం కురుస్తుందని చెప్పేసి అన్నాడు. దాంతో ఒక్కసారిగా పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర, ఏంటి Ponguleti గారు Jaganతో సావాసం, Jagan పార్టీలో ఉన్నారు కదా, వాసనలు ఇంకా పోయినట్లేవు, Amaravathi లో వరదలు వచ్చాయా? ఏడొచ్చాయి? హైదరాబాద్లో వచ్చాయి, చెన్నైలో వచ్చాయి, బెంగళూరులో వచ్చాయి, ముంబైలో వచ్చాయి, మనం విజయవాడలో వచ్చేసి బుడమేరు కట్టదెగ వచ్చాయి, అంతే తప్ప ఇంకేమీ లేదే. Amaravathi నీళ్ళు అసలు ఎక్కడ నిలిచాయి? International institutions and central government సంబంధించిన ఆర్గనైజేషన్స్ ఎక్స్ట్రాడినరీ వేలో వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు వచ్చేసి డెవలప్మెంట్ Amaravathi దూసుకుపోతూ ఉంటే, పెట్టుబడులు ఎక్కడెక్కడ కుప్పల కుప్పలుగా వస్తుంటే Amaravathi మునిగిపోయిందా? వరదలు వచ్చాయా? ఆయన ఇచ్చిన కౌంటర్ చూసి నాకు సైతం ఫ్యూజ్ ఎగిరిపోయింది. ఏమని, ఏమైంది Ponguletiకి అని. సీరియస్ అండి, Jagan తాలూకు ఎప్పుడైనా కానీ ఆయనతో కలిసి పనిచేసినా, ఆయనతో ఫ్రెండ్షిప్ చేసినా వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళ నిజస్వరూపం బయట పెడతారు, జనాల చేత చీకొట్టించుకుంటారు. మరి ఈయన Ponguleti మంత్రిగా ఉండి అలా ఎందుకు అన్నాడు ఏంటంటే ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తే సరిపోతుంది. సో వీడియో క్లోజ్ చేస్తాం సింపుల్గా. Revanth Reddy గారు, మీ పార్టీలో ఇప్పటికే Jaganతో క్లోజ్గా ఉండేవాళ్ళు, Jagan ideology ఉన్నవాళ్ళు, ఏ టీడీపీ వాళ్ళైతే ఎన్నికల్లో పోటీ చేయకుండా మీ గెలుపుకి మీ కాంగ్రెస్ అధికారం రావడానికి కారణమయ్యారో వారిని, వారి యొక్క మనోభావాలని, మరీ ముఖ్యంగా హైదరాబాద్ సెటిలర్స్ని కానీ, లేదన్నప్పుడు వేరే పార్టీల వాళ్ళు, వేరే ప్రాంతాల వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎన్టీఆర్ అభిమానులుగా ఉన్నటువంటి వారిని, చంద్రబాబు నాయుడు అభిమానులుగా ఉన్నటువంటి వారిని, వీరందరిని కూడా మరలా మీ పార్టీకి దూరం చేసే విధంగా మీ పార్టీలను కుట్ర నడుస్తుంది. అదే మీరు ఒకసారి చూసుకోండి, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.